Game changer movie pre release ఈవెంట్లో చనిపోయిన కుటుంబాలకి కోటి రూపాయల ఆర్థిక సహాయం చేశారు ram charan. ram charan మంచి మనసు గురించి మనందరికీ తెలిసిందే. Game changer pre release event కోసం వచ్చి మరి తిరిగి వెళ్తున్నటువంటి దారిలో మరి రోడ్ ప్రమాదంలో మరణించారు ఇద్దరు యువకులు. వారికి ఇప్పటికే మృతులకి ఆర్థిక సహాయం సైతం చేసిన సంగతి తెలిసిందే. తాజాగా లిస్టులో ram charan కూడా నిలిచారు. వాళ్ళు అక్కడ ఈవెంట్లోనో లేకపోతే వాళ్ళకి సంబంధించిన విషయంలోనో మరణించలేదు. ఈవెంట్కు వచ్చి తిరుగు ప్రయాణంలో వాళ్ళు దారిలో అయితే మరణించారు. ఈ నేపథ్యంలో ఇరవై రెండేళ్లు ఇరవై మూడేళ్ల ఇద్దరు యువకులు మరణించడంతో మరి నిజంగా ప్రమాదవశాత్తు జరిగిన ఇక్కడికి రావటం వల్ల వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు జరిగిందని ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తూ అభిమానుల ఇంటికి తన మనుషుల్ని పంపించి ధైర్యం చెప్పారు. మృతి చెందిన అభిమానుల రెండు కుటుంబాలకి చెరొక ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే చెప్పారు. ఈవెంట్ చూసేందుకు వచ్చిన అభిమానులు సురక్షితంగా ఇంటికి వెళ్లాలని కోరుకుంటాం. ఇటువంటి ఘటన జరగడం నిజంగా చాలా దురదృష్టకరం. అభిమానుల కుటుంబాలు ఎంత బాధపడతాయో అర్థం చేసుకోగలను అంటూ నాకు అంతే బాధగా ఉంది అంటూ అభిమానుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. సో ఏది ఏమైనా ram charan యొక్క మంచి మనసుకి అందరూ కూడా ఇప్పుడు హ్యాట్స్ ఆఫ్ అంటూ మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే ఇలాంటి మనసు అందరికీ ఉండదు. ఎవరో అనుకుంటే మరి ఇంకా నిజంగా ఇంత అద్భుతంగా సాయం చేయడం చాలా గొప్ప విషయం. సో ఏది ఏమైనా ఈ సినిమా కోసం భారీగా ఖర్చు పెట్టారు. ఈ సినిమా మంచి సక్సెస్ కావాలని అందరూ కోరుకుంటున్నారు.